కానీ ఒక్క సారాయితోనే ఒక్క సారాయితోనే మన ఇంట్లో ఒక క్వార్టర్ తాగితే నెలకు రోజుకి వంద రూపాయలు చొప్పున, అంటే యాభై అరవై రూపాయలకు దొరికేది నూట యాభై నూట అరవై ఐదు కాబట్టి వంద రూపాయలు చొప్పున ఒక్క సారాయితోనే మన నుంచి లాగేస్తున్నాడు జలగలాగా. జలగ ఎలాగా పట్టుకొని లాగుతుందో అలాగా రోజుకు వంద రూపాయలు అంటే నెలకు మూడు వేల రూపాయలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు. ఇతను మనకిచ్చింది ఏంటి? ఇతను మనకిచ్చింది ఏంటి? ఇది ఆలోచించాలా?
మహిళలారా మెయిన్, మహిళలారా మెయిన్.
మేము ఇప్పుడు బాలాజీ గారు చేసిన ప్రోగ్రాం ఏంటంటే, మనం వాలంటీర్లు వెళ్ళి ప్రతిరోజు ఇంట్లో అబద్ధపు మాటలు చెప్పి వాళ్ళని మెస్మరైజ్ చేస్తున్నారు, పేదల్ని ఇంకా ఆ భ్రమల్లో నెడుతున్నారు. కాబట్టి మనం పూనుకొని మన కుటుంబాల అభివృద్ధి కోసం, మన కుటుంబాలు లక్షాధికారులు కావడం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం తప్పకుండా ఈ ముప్పై రోజులు ప్రతి ఇంటికి వెళదాం. ఈ ముప్పై రోజుల్లో ప్రతి ఇంటికి ఐదు సార్లు వెళదాం, కార్యక్రమాల గురించి చెప్దాం. మేము మళ్ళా పాంప్లెట్లు రాసి ఇస్తాం, వాటిని కూడా మీరు పంచండి చాలు. తప్పకుండా నేను మరి మన ఎంపీ గారు మన గ్రామాలకు రావడం, మన వార్డులకు రావడం కూడా జరుగుతుంది. మేము